హాయ్ అండి అందరికీ నమస్కారం వెల్కమ్ టు మై ఛానల్ ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు పెన్ను బిల్లు జమ అయ్యే తాజా సమాచారం గురించి ఈ వీడియోలో తెలుసుకుందాము వీడియోని అయితే ఎక్కడికైనా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి అప్పుడు ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్ ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షనర్ మిత్రులతో అయితే షేర్ చేయండి కొత్తగా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోకుండా వెంటనే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్ని మీ వరకు రీచ్ అవుతాయి ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము సో ఫ్రెండ్స్ ఇక విషయానికి వచ్చినట్లయితే రెండు వేల ఇరవై నాలుగు జనవరి నుండి పదవి విరమణ చేసిన ఉద్యోగులు ఉపాధ్యాయులు తమ గ్రాట్యుటీ ప్రావిడెంట్ ఫండ్ ఫైనల్ పేమెంట్స్ ఇంకా కాకపోవడంతో తీవ్ర ఆందోళనకు గురవుతున్నారు రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద సంఖ్యలో ఉద్యోగులు ఉపాధ్యాయులు జనవరి నుంచి మార్చి వరకు పదవి విరమణ చేసినప్పటికీ వారి అన్ని బెనిఫిట్స్ ఇంకా అందుబాటులోకి రాలేదు జనవరి నుంచి మార్చి రెండు వేల ఇరవై నాలుగు మధ్య పదవిరమణ చేసిన వారిలో కొందరికి కంప్యూటీషన్ గ్రాట్యుటీ లభించినప్పటికీ పిఎఫ్ ఫైనల్ పేమెంట్స్ ఇతర బెనిఫిట్స్ ఇంకా జమ కాలేదు ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగు తర్వాత పదవీ విరమణ చేసిన వారికి కేవలం కంపిటీషన్ పొందారు కానీ చాలామందికి గ్రాట్యుటీ పీఎఫ్ ఫైనల్ పేమెంట్స్ ఇంకా అందలేదు గ్రాట్యుటీకి సంబంధించి సబ్ ట్రెజరీ అధికారులు అన్ని బిల్లను సబ్మిట్ చేసినప్పటికీ రాష్ట్ర ప్రభుత్వం నిధుల లేమితో ఈ చెల్లింపులు అయితే నిలిచిపోయాయి ప్రస్తుతం అన్ని బిల్లు కూడా వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ స్టేజ్లో అయితే ఉన్నాయి అంటే రాష్ట్ర ప్రభుత్వం నిధులు విడుదల చేసిన వెంటనే వాటిని చెల్లించే అవకాశం అయితే ఉంటుంది ఇక రాష్ట్ర ప్రభుత్వం తాజాగా బడ్జెట్ ప్రవేశపెట్టిన కారణంగా ఏప్రిల్ లేదా మే నెలలో ఈ బకాయిలు చెల్లించే అవకాశం ఉంది అయితే ఈ చెల్లింపులను వేగవంతంగా పూర్తి చేయాలని అయితే పెన్షనర్ల సంఘాలు ఉద్యోగ సంఘాలు సంబంధిత మంత్రులు మరియు అధికారుల దృష్టికి తీసుకెళ్లాలని అయితే నిర్ణయించుకున్నారు కాకినాడ ఇటీవల కాకినాడలో నిర్వహించిన పెన్షన్ అదాలత్ సమావేశంలో జగ్గంపేటకు చెందిన విశ్రాంత స్కూల్ అసిస్టెంట్ మోహన్ రావు గారు జనవరి నెల పదవి చేసినప్పటికీ ఇంకా గ్రాట్యుటీ పిఎఫ్ఎం ఫైనల్ పేమెంట్స్ లభించలేదని తన ఆందోళన వ్యక్తం చేశారు దీనిపై అధికారుల స్పందన మేరకు జనవరి నుంచి సుమారు నూట యాభై బిల్లులు సబ్మిట్ చేయబడ్డాయని ఫిబ్రవరి తర్వాత అవన్నీ కూడా జమ అయ్యే అవకాశం ఉందని అయితే తెలిపారు ఆఫ్ పే లిఫ్ జిఐఎస్ వంటి ఇతర బెనిఫిట్స్ కూడా ఇంకా జమ కాలేదు పెన్షనర్లకు సంబంధించి రాష్ట్రవ్యాప్తంగా పెన్షన్ సంఘాలు ఉద్యోగ సంఘాలు జేఏసీ నాయకులు ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకుని వెళ్ళి వీటిని త్వరగా చెల్లించాల్సిందిగా డిమాండ్ చేస్తున్నారు గ్రాట్యుటీ పిఎఫ్ ఫైనల్ పేమెంట్స్ వెంటనే విడుదల చేయాలి ఆఫ్ పే లీవ్స్ జిఐఎస్ వంటి పెండింగ్ బకాలను కూడా వెంటనే చెల్లించాలి నిధుల లేమి కారణంగా నిలిచిపోయిన బిల్లులు చెల్లింపులను వేగంగా జరపాలి రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్ల సమస్యను పరిష్కరించేందుకు ప్రత్యేక చర్యలు తీసుకోవాలి సో మొత్తానికి ఈ పెండింగ్ బిల్లుల చెల్లింపుల కోసం ప్రభుత్వం తగిన విధులు తగిన నిధులను విడుదల చేసి ఏప్రిల్ నుంచి మే నెల మధ్యలో మధ్యలో వీటిని జమ చేయడానికి అవసరమైన చర్యలు తీసుకోవాలని పెన్షన్లు కోరుతున్నారు లేని పక్షంలో పెద్ద ఎత్తున నిరసనలు చేపట్టే అవకాశం కూడా ఉంది